అయోధ్య రామ మందిరంపై కాషాయ జెండా రెపరెపలాడుతుంది. ఇది సాధారణమైన జెండా కాదు, చాలా ప్రత్యేకతలున్నాయి. ముఖ్యంగా ఈ జెండాపై ఉన్న చెట్టు ఏదో తెలుసా? రామ జన్మభూమి అయోధ్యలోని బాలరాముడి ఆలయంపై కాషాయ రంగు జెండా రెపరెపలాడుతుంది. ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్లు ఆలయ శిఖరంపై ప్రత్యేకమైన కాషాయ జెండాను ఎగరవేశారు. ధర్మ ధ్వజారోహణ ఉత్సవ్ పేరిట ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇలా కాషాయ జెండా ఎగరవేయడం అంటే రామమందిర నిర్మాణం పూర్తయినట్లే అని అర్థం. బాలరాముడి ఆలయ శిఖరంపై ఎగరవేసిన కాషాయ జెండా చాలా ప్రత్యేకమైనది. కేవలం ఈ జెండాను చూసేందుకు చాలా దూరం నుంచి రామభక్తులు ముందుగానే అయోధ్యకు చేరుకున్నారు. రామ మందిరంపై కాషాయ జెండా ఎగరవేసిన ఈ రోజును చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తున్నారు. ఈ క్రమంలో కాషాయ ధ్వజం ప్రత్యేకతలు తెలుసుకుందాం. అయోధ్య రామ మందిరంపై ప్రధాని మోడీ ఎగరవేసిన కాషాయ జెండా చాలా ప్రత్యేకంగా ఉంది. చాలా ఆలయాలపై ఎలాంటి చిహ్నాలు లేకుండా కాషాయ రంగు జెండా ఉంటుంది. లేదంటే కపిరాజు హనుమంతుడితో కూడిన జెండాలుంటాయి. కానీ అయోధ్యలో మాత్రం సూర్య భగవానుడు ఓంతో పాటు ఓ చెట్టుతో కూడిన జెండానే గర్భాలయ శిఖరంపై ఎగరవేశారు. రాముణ్ణి సూర్యవంశానికి సూచిక భానుడు, హిందువుల పవిత్ర శబ్దం ఓం ఇవి అందరికీ తెలుసు. కానీ ఈ చెట్టు ఏమిటో చాలా మందికి అంతు చిక్కడం లేదు. అయితే ఈ చెట్టు ప్రస్తావన రామాయణ రామాయణం కాలం నాటిది. ఇది చాలా ప్రత్యేకమైనదిగా తెలుస్తుంది. అయోధ్య మందిరం పైన కాషాయ జెండాని ఉన్నది కోవిదర్ చెట్టు. ఇది మందార, పారిజాత మొక్కలను అంటుపెట్టుకుని కశ్యప మహాముని సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇవి చాలా పవిత్రమైన చెట్టు. రామరాజ్యంలో ఈ జెండా ఉండేదని కాళిదాసు రాసిన రామాయణం బట్టి అర్థమవుతుంది. సీతారాములను తీసుకువెళ్ళడానికి భరతుడు ఈ జెండాతో కూడిన రథాన్ని తీసుకువెళ్ళాడంట. ఈ జెండాని దూరం నుంచి చూసిన లక్ష్మణుడు సోదరుడు వస్తున్నాడని గుర్తించి అన్న శ్రీరాముడికి సమాచారం ఇచ్చినట్టు కాళిదాసు రామాయణంలో ఉంది. రాముడు నడయాడిన అయోధ్యలో భవ్య రామమందిరం నిర్మించారు. కాబట్టి ఆయన కాలినాటి కాషాయ జెండాను ఎగరవేశారు. ఈ ధ్వజారోహణం ద్వారా మళ్ళీ శ్రీరామరాజ్యం స్థాపిస్తామని సంకేతాన్ని దేశ ప్రజలకు ఇస్తున్నారని ప్రధాని నరేంద్ర మోడీ. రామమందిరం శిఖరంపై ఎగరవేసిన ఈ జెండా ఆలయానికి శోభను తీసుకురావడమే కాకుండా రామరాజ్య ఆదర్శాలైన గౌరవం, ఐక్యత, సాంస్కృతిక కొనసాగింపు సందేశాన్ని కూడా ఇస్తుంది. దీని రంగు నుంచి దానిపై ఉన్న చిహ్నాల వరకు వేర్వేరు హిందూ మతపరమైన ప్రాముఖ్యతలు ఉన్నాయి. రామ మందిరంపై ఎగిరే ఈ ధ్వజం గౌరవం, ఐక్యత, సాంస్కృతిక కొనసాగింపు సందేశాన్ని ఇస్తుంది. దీన్ని రామరాజ్య ఆదర్శాలకు ప్రతీకగా భావిస్తారు. రామ మందిర శిఖరంపై ఎగరవేసిన ధ్వజాన్ని గుజరాత్కి చెందిన ఆరు మంది కళాకారులు ఇరవై ఐదు రోజులు తయారు చేశారు. దీని కర్రకు ఇరవై ఒక్క కిలోల బంగారం తాపడంతో చేశారు. ఈ ధ్వజం నాలుగు కిలోమీటర్ల దూరం నుండి కూడా కనిపించేంత పెద్దది. ఈ ధర్మధ్వజం భయంకరమైన తుఫానులో కూడా సురక్షితంగా ఉంటుంది.
గాలి దిశ మారినప్పుడు ఇది చిక్కుకోకుండా తిరిగిపోతుంది. తీవ్రమైన ఎండ లేదా భారీ వర్షం వచ్చినా ఈ జెండా అన్ని రకాల వాతావరణాన్ని సులభంగా తట్టుకోగలదు. ఎందుకంటే ఇందులో ఏవియేషన్ గ్రేడ్ పారాచూట్ నైలాన్ పట్టు ఉన్నాయి. అయోధ్య రామ మందిరంపై శిఖరంపై ఏర్పాటు చేసిన ఈ ధ్వజం మొత్తం ఎత్తు నూట తొంభై ఒక్క అడుగులు. ఇందులో నూట అరవై ఒక్క అడుగుల ఆలయ ప్రధాన శిఖరం ఎత్తు కూడా ఉంది. ఈ ధ్వజం ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పుతో రెండు నుంచి మూడు కిలోగ్రాముల బరువు ఉంటుందని సమాచారం. ఈ జెండాను మార్చేందుకు రామమందిర శిఖరంపైకి వెళ్లాల్సిన అవసరం లేదు. కింది నుండే దాని స్థానాన్ని చేర్చేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోడీ ఇలాగే జెండాను రామమందిరంపైకి చేర్చారు. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.